దేవాది దేవునికి వేలాది కృతజ్ఞతా స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. మరి ముఖ్యంగా ఈ దినమున మరొకసారి ప్రభు నామములో మీకు వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఎందుకనంటే నా సాక్ష్యాన్ని కూడా మీరు వింట వింటారు. ఒక్కొక్క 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 యాంగిల్లో, ఒక్కొక్క కోణంలో ఒక్కొక్క గొప్ప సాక్ష్యం నేను కలిగి ఉన్నానండి. దేవుడు నన్ను ఒంటరి జీవితంలో రక్షించాడని చెప్తూ ఉన్నాను కదా. ఈ దినమున ప్రభు నేను అడిగాను, మరి బైబిల్ స్టడీలో ఉన్నాను, నాలుగో బైబిల్ కూడా ముగించాలని నేను మరి మరి దేవుని నామంలో బైబిల్ స్టడీ చేస్తూ ఉన్నాను. మరి అడిగాను, ప్రభా ఈరోజు ఏం వాక్యం చెప్పాలి ప్రభా చూపించమని అడిగినప్పుడు ప్రభు వారు నాకు ఇది చూపించారండి. సామెతల గ్రంథము మరి నాలుగవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం నుంచి ఇరవై ఏడవ వచనము వరకు గల దేవుని వాక్యాన్ని ఒకసారి మనం చదువుకుందాము, చిన్న మాటలు చెప్పుకుందాం దాన్ని బట్టి. హల్లెలూయా. మరి పద్దెనిమిదవ వచనం, పట్టపగులగు వరకు వేకువ వెలుగు తేజరిల్లునట్లు నీతిమంతుల మార్గము అంతకంతకు తేజరిల్లును, భక్తిహీనుల మార్గము గాఢాంధకారమయము, తాము దేని మీద పడునది వారికి తెలియదు. నా కుమారుడా, నా మాటలను ఆలకింపుము, నా వాక్యములకు నీ చెవియొగ్గుము, నీ కన్నుల ఎదుట నుండి వాటిని తొలగిపోనీయకుము, నీ హృదయమందు వాటిని భద్రము చేసుకొనుము. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. పట్టపగులగు వరకు వేకువ వెలుగు తేజరిల్లునట్లు నీతిమంతుల మార్గము అంతకంతకు తేజరిల్లును. దేవుని స్తోత్రం కలుగును గాక. మనలో నీతి ఉన్న దాగి ఉన్నట్లయితే దేవుడు ఎన్నడూ కూడా మనల్ని విడిచిపెట్టాడు. మరి అంటాడు కదా, నీతిమంతుల మార్గము అంతకంతకు ఏమవుతుంది? తేజరిల్లుద్ది, వెలుగుమయంగా ఉంటుంది అంటున్నాడు. భక్తిహీనుల మార్గమేమో గాఢాంధకారమయమగును. హల్లెలూయా. భక్తిహీనత ఏదో పై పైకుంటున్నామని కాదండి. దేవునికి స్తోత్రం కలుగును. గాఢాంధకారంగా ఉంటుంది వాళ్ళ జీవితము, వాళ్ళ బాట కూడా. తాము దేని మీద పడునది వారికే తెలియదు. మరి భక్తిహీనులు దేని మీద పడిపోతారో, ఎప్పుడు ఏ విధంగా ఇదైపోతారో వారికే తెలియదు. దేవుని స్తోత్రం. మరి నా కుమారుడా, నా మాటలను ఆలకింపుము, నా వాక్యములకు నీ చెవి యొగ్గుము. హల్లెలూయా. నా కుమారుడా, నా మాటలను ఆలకింపుము, మరి నా వాక్యములకు నీ చెవియొగ్గు. నేను వాక్యం చెబుతూ ఉన్నాను, చెప్పేటప్పుడు జాగ్రత్తగా ఈ వాక్యాలని చెవియొగ్గి ఆలకించమంటున్నాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. మరి ఇంకొక మాట, నీ కన్నుల ఎదుట నుండి వాటిని తొలగిపోనియకుము. నీ కన్నుల ఎదుట నుంచి ఆ వాక్యాలని తొలగిపోనియొద్దు. నేను అవసరం కొద్దీ ఎప్పుడు ఏ వాక్యం ఎలా వచ్చేయాలో నా మైండ్లో నుంచి వచ్చేస్తూనే ఉంటుందన్నమాట. హల్లెలూయా. అలాగే కాబట్టి నీ హృదయంలో నుండి నీ హృదయమందు వాటిని భద్రము చేసుకొనుము, నీ కన్నుల ఎదుటి నుంచి వాటిని తొలగిపోనియకుము, నీ హృదయమందు వాటిని భద్రము చేసుకొనుము. చూడండి, మనం వాక్యం విన్నప్పుడు దాన్ని పదే పదే ఆలోచించాలి. ఈ వాక్యంలో ఇంత చక్కగా చెప్పబడినాయి కదా బైబిల్ వాక్యంలో, ఎంత మంచి వాక్యాలు. వీటిల్లో ఏమన్నా చెడుతనం ఉన్నదా? వీటిల్లో ఏమన్నా అబద్ధం ఉన్నదా? వీటిల్లో ఏమన్నా ఆదరణ లేకుండా ఉన్నదా? మనకెంత ఆదరణ ఇస్తున్నాయి ఈ మాటలు, ఎంత ధైర్యాన్ని ఇస్తున్నాయి, ఏ విధంగా నడుచుకోవాలో చెబుతున్నారు. వీటిని మాత్రం మనం ఫాలో అవ్వలేకపోతున్నాము. దేవుని బిడ్డలారా, నా సహోదరుడ సహోదరి, మరి దేవునికి స్తోత్రం కలుగును గాక. మరి దేవునిలో ఇవన్నీ కూడా చెప్పబడుతున్నటువంటి మాటలు, దేవుని వాక్యాలు మనం హృదయమందు నిలుపుకోవాలి.
తర్వాత వాటిని భద్రం చేసుకోవాలి మన హృదయాలలో అంటున్నాడు. మరి నీ హృదయం మందు వాటిని భద్రం చేసుకోనుము, దొరికిన వారికి అవి జీవము. హల్లెలూయా. ఈ వాక్యాలు ఎవరికైతే దొరికినాయో అవి జీవము. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మరి నాకైతే జీవం అండి ఈ వాక్యాలు, నన్ను జీవింప చేస్తున్నాయండి వాక్యాలు. అందుకంటాడు, నీ వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మదినిచ్చెను, కృపాశక్తి దయాశక్తి సంపూర్ణుడా, వాక్యమై ఉన్న దేవవందనమయ్యా. హల్లెలూయా. దేవుని స్తోత్రం కలుగును గాక. మరి అంటున్నాడు, మరి మరి కాబట్టి నీ హృదయంలో నుండి, మరి ఇంకొక మాట, ఈ వాక్యములు దొరికిన వానికి అవి జీవమును, వారి సర్వ శరీరమునకు ఆరోగ్యమును ఇచ్చును. హల్లెలూయా. ఈ వాక్యాల్లో మనం వింటూ వాటి ప్రకారం మనం జీవిస్తూ నెమరు వేసుకుంటూ ఉంటే మన యొక్క శరీరానికి కూడా బహు ఆరోగ్యము. నన్ను అంటారు, నేను ఎన్నో అవకతవకలు ఉన్నాయి నా బాడీలో, అయినప్పటికీ నేను నన్ను అంటారు, ఏంటమ్మా నీలో వెలుగేంటి, నువ్వు ఎప్పుడు ప్రకాశంగా ఉంటావేంటి అంటారు. నేను తినే తిండి కూడా ఏం లేదండి, ఒట్టి అన్నం మెతుకులే తింటాను, ఒట్టి రకరకాల భోజన పదార్థాలు నాకు ఉండవండి. హల్లెలూయా. చెప్పడానికి దేనికి సిగ్గుపడకూడదు, ఎందుకంటే ఆయన మెతుకులే, ఎంత షుగర్ ఉన్నా ఏదున్నా కూడా. మరి చూడండి, దేవుడు ఏమన్నాడు, ఆ వాక్యాలు ఉండబట్టి నేను ఎట్లా ఉన్నాను, ఆరోగ్యంగా ఉంటున్నాను. దేవునికి స్తోత్రం, మహిమ కలుగునుగాక. మరి కాబట్టి మరి అంటున్నాడు, మరి నీ హృదయంలో నుండి జీవధారలు బయలుదేరును, కాబట్టి అన్నిటికంటే ముఖ్యంగా నీ హృదయమును భద్రముగా కాపాడుకొనుము, మూర్ఖపు మాటలు నీ నోట రానియకుము. ఏమంటున్నాడమ్మా? కాబట్టి ఏమంటాడు, మూర్ఖపు మాటలు నోటికి రానియొద్దు. అన్నిటికంటే ముఖ్యంగా నీ హృదయమును భద్రంగా కాపాడుకో, హృదయమును భద్రంగా కాపాడుకో, మూర్ఖపు మాటలు నోటితో రానియొద్దు. ఎట్లా పడితే అట్లా పెద్ద చిన్న లేకుండా మాట్లాడొద్దు, ఎవరిని కూడా తిరస్కరించి మాట్లాడొద్దు, చీ వేస్ట్ అని అసలు అనొద్దు. బైబిల్లో ఉందండి, వ్యర్థుడా అని ఎవరిని కూడా నీవు అనొద్దు అంటాడు దేవుడు. నీవేపాటి వాడవి, వాడు వ్యర్థుడు అని చెప్పడానికి నీవు ఎదుట ఎదుటివాడిని గురించి వేస్ట్ అని చెప్పొద్దు, వ్యర్థుడా అని చెప్పొద్దు అని అంటున్నాడు దేవుడు. వాక్యం ఎన్నో ఈ గ్రంథంలో పొందుపరచబడి ఉన్నాయి. మరి మో మరి పెదవుల నుండి కుటిలమైన మాటలు రానియకుము. చూడండి అమ్మా, పెదవుల నుంచి కుటిలమైనటువంటి మాటలు రాకూడదు. ఎదుటి వారికి కోపం వచ్చే మాటలు అన్నప్పుడు వారెంత కోపం వస్తుంది అప్పుడే మనం కొట్టుకునేది, అప్పుడే మనం తిట్టుకునేది, అప్పుడే మనం మరి చంపుకునేది కూడా. ఆ కోపం ఉక్రోషం ఆపుకోలేక ఇష్టం వచ్చినట్టు మాటలు మనం మాట్లాడటానికి లేదండి. పెదవుల నుంచి కుటిలమైన మాటలు రానియకము. నీ కన్నులు ఇటు అటు అటు ఇటు చూడక సరిగాను, నీ కనురెప్పలు నీ ముందర సూటిగాను చూడవలెను. హల్లెలూయా. నీ కన్నులు ఇటు అటు చూడకూడదు. ఇప్పుడు నేను బయలుదేరానంటే ఎక్కడ మార్గం, ఎవరు వస్తున్నారు, ఎవరు పోతున్నారు, ఎవరు నాకు తెలియదండి. నేను ముక్కుసూటిగా వెళ్ళిపోతూ ఉంటాను. నీ కనురెప్పలను ఏమంటున్నాడు? నీ కనురెప్పలు నీ ముందర సూటిగా చూడాలి. హల్లెలూయా. వామ్మో, కొంతమంది ఉన్నారండి, అనుభవంలో చెప్తున్నాను. కొంతమంది దొంగ చూపులు చూస్తారు, నేల చూపులు చూస్తారు, ముఖ కవలికలు మారుస్తారు. ఇటువంటి దొంగల్ని ప్రభు ఒప్పుకోడండి, ఒప్పుకోడు దేవుడు. ఇలా సైడ్గా చూస్తారు, నేల మీద నుంచి కింద నుంచి చూస్తారు, పైకి చూసి చూడనట్టే ఉంటారు. కానీ అంత భయంకరమైన కూడా మనలో ఉంటూ ఉన్నారు. దేవుని బిడ్డలారా జాగ్రత్త సుమా. అటువంటి చూపులను దేవుడు ఒప్పుకోడండి, దేవుడు హర్షించడండి. నీవు ఎంత జీవితం కలిగి ఉన్నా కూడా దేవుడు ఒప్పుకోడండి. నీ కన్నులు ఎట్లా చూడాలట? సూటిగా చూడాలి. నీ కన్ను నీ కనురెప్పలు నీ ముందర సూటిగా చూడాలండి. నీవు నీ కన్నులు అటు ఇటు చూడక సరిగ్గా చూడాలి. నీ కన్నులు నీ కనురెప్పలు నీ ముందర సూటిగా చూడాలి. చూడండి చూడండి, దేవుని స్తోత్రం కలుగును గాక. నీ కన్నులు ఇటు అటు చూడక సరిగాను, నీ కనురెప్పలు నీ ముందర సూటిగాను చూడవలను. నీవు నడుచు మార్గమును సరళము చేయము. నీవు నడిచే మార్గంలో సరళంగా వెళ్ళు, నిర్భయంగా వెళ్ళు, హాయిగా వెళ్ళు. అంతేగాని నువ్వు అటు ఇటు చూసుకుంటూ యాక్సిడెంట్లకు గురి కాపాకు. దేవుని స్తోత్రం. నీవు నడుచు మార్గమును సరళం చేయము, అప్పుడు నీ మార్గములన్నీ స్థిరములగును. దేవుని స్తోత్రం. మనం ప్రభు మార్గంలో నడిచేటప్పుడు కూడా మనం జాగ్రత్తగా నడవాలి. అటు ఇటు వద్దు, తొణకొద్దు, బెణకొద్దు. నువ్వు వాక్యంలో ఉంటున్నావా, వాక్యంతోనే ముందుకు వెళ్ళిపో. అటు ఇటు వద్దు, ఒకరితో వద్దు, ఒకరితో మనకొద్దు. దేవుని వాక్యంలో ముందుకు వెళ్ళిపో. అటు ఇటు పరుగులు పెట్టొద్దు. మరి దేవుని స్తోత్రం కలుగునుగాక. అప్పుడు నీ మార్గములన్నీ స్థిరములగును. నీవు కుడి తట్టుకైనను ఎడమ తట్టుకైనను తిరుగకుము. చూడండమ్మా, నువ్వు కుడి తట్టుకైనా ఎడమ తట్టుకైనా నువ్వు తిరగొద్దు. నువ్వు వెళ్ళే బాట సరళంగా చక్కగా వెళ్ళిపో, సూటిగా వెళ్ళిపో. మరి నీ పాదమును కీడునకు దూరముగా తొలగింపుకొనుము. హల్లెలూయా. నీ పాదములను కీడునకు దూరముగా తొలగించుకొనుము. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఎన్ని మాటలు ఉన్నాయండి. ప్రభు నాకు తెలియదు ఈరోజు ఈ వాక్యం చెబుతానని కూడా నేను దేవుణ్ణి అడుగుతున్నా, ప్రభా నేను ఏ మాటలు మాట్లాడాలి, నేను వ్యర్థమైన మాటలు నా నోట రానియొద్దు, మరి ఇచ్చకపు మాటలు నా నోట రానియొద్దు, నన్ను నన్నుగా నిన్ను నీకు అంకితం చేసుకున్న దాన్ని కదా ప్రభువా. తప్పకుండా ప్రభా మీరే మాట్లాడండి, మీరు సూటిగా మాట్లాడండి, మేము ఎలా జీవించాలో మాకు నేర్పించండి. అయా బిడ్డలకు అవసరమైన మాటలే నాకు నా ద్వారా మీరు మాట్లాడుకోండి యేసయ్యా, అక్కడ మాట్లాడేది నేను కాను ప్రభువా అని దేవునితో నేను మాట్లాడుతున్నాను. కాబట్టి వాక్యమును జాగ్రత్తగా పదిలముగా భద్రం చేసుకోవాలి మన హృదయంలో. నీ హృదయమందు వాక్యమును భద్రంగా భద్రపరచుకో అంటున్నాడు దేవుడు. ఈ వాక్యములు దొరికిన వానికి అవి జీవము. వాక్యాలు దొరికిన వానికి జీవము. నన్నైతే జీవింప చేస్తున్నాయండి. మరి నా చంటి బిడ్డలప్పటి నుంచి కూడా నేను ఎప్పుడు కూడా దేవునితోనే మాట్లాడాను. నా ఒంటరి జీవితంలో చంటి బిడ్డలు వేసుకుని పరిచర్యకి వెళ్ళిపోయేదాన్ని. ఊర్లెమ్మట, పల్లెటూర్లెమ్మట, ఇక్కడ హైదరాబాద్ జీవితం, హైదరాబాద్ పట్టణాన్ని తీసుకుని వచ్చి దేవుడు దేశం కానీ దేశానికి వచ్చాను ఆంధ్రా నుండి. కానీ ఇక్కడికి వచ్చి కూడా ఆ గొప్ప పరిచర్య ఇచ్చాడు దేవుడు. దేవుని స్తోత్రం కలుగును గాక. మరి నా చేతిలో అనేక మంది విద్యార్థిని విద్యార్థులు గొప్ప గొప్పవారుగా మరి ఎదిగారు. మరి ఎంతోమంది డాక్టర్లు, ఇంజనీర్లు, టీచర్లు, మరి రకరకాల బిజినెస్ మ్యాన్లు ఎంతో గొప్పగా అభివృద్ధి చెందిన వారు ఉన్నారు. నేను పరీక్షలు అయిపోయిన తర్వాత వారితో ఒక ముచ్చటించేదాన్ని. ఎగ్జామ్స్ రాసిన తర్వాత ఒక్క క్షణం, ఒక్క రెండు నిమిషాలు, నాలుగు నిమిషాలు దొరికినా కూడా ఒక మంచి నీతి కథ చెప్పేదాన్ని. వాళ్ళందరినీ నిజంగా ఒక్కొక్క కథ ద్వారా వాళ్ళని మోటివేట్ చేసేదాన్ని. ఇప్పుడు ఈ రోజుల్లో స్కూళ్ళల్లో ఏదీ లేదండి. ఒక నీతి కథ లేదు, ఒక నీతి మార్గం బోధించేది లేదు, ఏమీ లేదు.
కానీ అట్లా అయిపోయినాయి ఇప్పుడు ఎడ్యుకేషన్. పిల్లలందరూ మూర్ఖుల్లాగా తయారైపోయారు, పిల్లలందరూ కూడా గడుసోళ్ళలాగా తయారైపోయారు. మనం చెప్తే నీకెందుకు అని అడుగుతున్నారు. మరొక మంచి మాట చెప్పడానికి కూడా ఈ రోజుల్లో నోరు తెరవడానికి లేదు పెద్దవాళ్ళంగా. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ కొద్ది మాటలు మరి దేవుడు ఇచ్చిన ఈ వాక్యాలను మనం హృదయంలో పదిలపరచుకోవాలని దేవుడు కోరుకుంటూ ఉండగా, అందరూ కూడా తప్పకుండా ఇది సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మరి సబ్స్క్రైబ్ చేయండి, మరి ప్రెస్ బెల్ ఐకాన్ని press bell icon press చేయండి. దిస్ మీకు దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమెన్. పరిశుద్ధ నా తండ్రి, నీకే వందనాలు నాయన. ఈ యొక్క గొప్ప వాక్యంతో మీరు మాట్లాడారు. వాక్యాన్ని ప్రభా జీవింపు చేసే ఈ వాక్యమును ప్రభా మాకు ఇచ్చినందుకు వందనాలు చెల్లిస్తూ, మా చూపు, మా బాట, మా మాట అన్నీ కూడా ప్రభా సరళముగా ఉండినట్లు, సూటిగా చూచినట్లు, మా హృదయంలో అన్నీ భద్రపరుచుకున్నట్లు మీ కృప దయచేయమని యేసయ్య నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. Amen, amen, amen. May God bless you all.